హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ నేను పొద్దున్న టిఫిన్కి ఉప్మా ప్రిపేర్ చేశాను. ఏంటి ఉప్మా అందరికీ తెలుసు కదా అనుకుంటారు, కానీ ఏంటంటే ఈ ప్రాసెస్లో చేస్తే బాగా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని ఆయిల్ ఆర్గి మీ ఆప్షనల్ ఏదో ఒకటి మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఆయిల్లో ఫ్రై చేశాను. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. మామూలుగా మనం పిట్టు తింటాం కదా, అది ఎలా ఉంటుందో అలానే బాగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఇలాగా ఆయిల్ మీకు ఆనియన్స్ జీడిపప్పు ఏదైనా వేసుకోండి. మా వాళ్ళు ఏమీ తినరండి కాబట్టి నేను ఇవే ఇవే యాడ్ చేసుకున్నాను. ఇలాగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటరే పోసుకోవాలి. One and half cup glass రవ్వ తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ పోసుకోవాలి. అప్పుడే అది బాగా పొడి పొడిలా వస్తుంది. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు వేసేసుకొని వాటర్ మరిగాక కొంచెం కొంచెం తీసుకొని ఉండలు కట్టకుండా కలపాలి. ఇలాగా మొత్తం ఇలా కలిపేశాక ఆ ఆవిరికి మూత పెట్టామనుకోండి, ఆ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కే బాగా సరిపోతుంది. బాగా పొడి పొడిగా బాగా మనకు ఆ ఉప్మా అనేది ప్రిపేర్ అవుతుంది. చూసారా, మన టిఫిన్ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.